అందరికీ SAIRAM అండి. ఈ నెల అంటే 13/7/2025వ తేదీ ఆదివారం రోజు మన వడ్లమూరు సత్యసాయి విహార్లో బాలవికాస్ గురువుల శిక్షణా శిబిరం జరిగింది కదండి. ఆ రోజు ఎప్పటిలాగే యథావిధిగా తెల్లవారుజామున నగర సంకీర్తన జరిగింది. తరువాత 8 గంటలకు పతాకావిష్కరణతో ఆ రోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టుకున్నాము. అదేనండి జెండా వందనం. ఈ జెండా వందనం అయిన తరువాత మన జిల్లా ప్రెసిడెంట్ గారైన శ్రీ గోవిందరాజులు గారు, రాష్ట్ర విద్యా విభాగం సమన్వయకర్త శ్రీ మధుసూదన్ రావు గారు, స్టేట్ కోఆర్డినేటర్ గారైన శ్రీమతి మాధవి గారు, శ్రీమతి రాజేశ్వరి గారు, ఇంకా కొంతమంది పెద్దలు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ జ్యోతి ప్రజ్వలన అయిన తరువాత బాలవికాస్ గురువుల శిక్షణా కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి మాధవి గారు చెప్పిన పద్ధతి చాలా బాగుంది. చిన్నారులతో పైసా ఖర్చు లేకుండా గ్రూప్ వైజ్గా ఆటలు ఆడించాలని చాలా ఆటలు ఆడించి కూడా చూపించారు. దీనివల్ల బాలవికాస్ చిన్నారులలో జ్ఞాపక శక్తి, మేధాశక్తి, తెలివితేటలు పెరగటమే కాకుండా చిన్నారులలో భక్తిభావం, నలుగురిలోనూ కలిసిమెలిసి ఉండటం, సేవాభావం కూడా అలవడుతుంది. ఈ బాలవికాస్ గురువుల శిక్షణా సమావేశానికి 150 మంది వస్తారు అని అనుకున్నారు. కానీ 300 మంది వచ్చారు. మామూలుగా ఎక్కడికైనా కానీ అనుకున్న దానికంటే తక్కువే వస్తారు. కానీ ఇక్కడ ఎక్కువ మంది వచ్చారు. వడ్లమూరు సత్యసాయి విహార్ సమితి మీద అభిమానం కావచ్చు, స్వామి ఇక్కడికి 2 సార్లు వచ్చి ఈ స్థలాన్ని పవిత్రం చేశారు, అందుకని కావచ్చు. ఎప్పుడూ కూడా అనుకున్న దానికంటే ఎక్కువే వస్తారు కానీ తక్కువ రారు. ఇప్పుడు కొద్దిగా ఆటలు చూసి తర్వాత హారతి తీసుకుందామండి. SAIRAM అండి.
ఉన్నారు. ఏ గ్రూప్ ఫస్ట్ ఫామ్ అయిందమ్మా? దేవతలు ఫామ్ అయ్యారా? 1 2 3 4 5 బర్డ్స్ ఫామ్ అయ్యారా? మీరు మాట్లాడద్దు నాన్న, మూవ్ అవ్వచ్చు, మీరు మూవ్ అవ్వచ్చు. అమ్మా మీరు టచ్ చేయకండి తల్లి.